voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మొదటి నెల జనవరి మాసంలో రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతులను గనక పరిశీలించినట్లయితే మకర రాశిలో జన్మరాశిలో గురుడు నీచ రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో శని సంచారం చేస్తున్నాడు. అలాగే రాహువు పంచమ స్థానంలో వృషభంలో, కేతువు లాభస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ మాసం మొత్తం కుజుడు మేషరాశిలో తన స్వక్షేత్రంలో చతుర్థ రాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే రవి జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుసులో, తదుపరి మకర రాశిలో సంచారం చేస్తూ మకర సంక్రమణం అనేటువంటిది జరుగుతుంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే ఈ మాసం మకర రాశి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలా లాభసాటిగా ఉంది. అలాగే కుటుంబ విషయాల్లో కానీ, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో కానీ మంచి విజయ అవకాశాలు అనేటువంటివి ఈ మాసంలో గోచరిస్తాయి. కానీ కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అలాగే ఏ రంగాల వాళ్ళకి ఎటువంటి అంశాలు కలిసి వస్తాయి, ఎవరికి ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతుల రీత్యా ఆర్థిక రంగంలో బాగుంటుందని చెప్పాం. అలాగే ఈ మాసంలో ఉన్నటువంటి రవి, గురు, శనుల యొక్క యుతి రీత్యా మకర రాశిలో జరుగుతున్నటువంటి పరిస్థితి రీత్యా జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడతాయి. ఆ విభేదాలు పతాక స్థాయికి చేరకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అవసరం మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తుంది.
ఒక జీవిత భాగస్వామితోనే కాదు, తండ్రితో కూడా, తండ్రి వంటి వారితో కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కొంతకాలం పాటు తండ్రికి కానీ తండ్రి వంటి వారికి కానీ దూరంగా ఉండవలసిన పరిస్థితి, మాట పట్టింపులు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇటువంటివి మకర రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. కొంతమంది వ్యక్తిగత జాతక రీత్యా తండ్రికి కానీ తండ్రి వంటి వారికి కానీ, అంటే పిన్నులు, బాబాయిలు, మేనమామలు, పిల్లనిచ్చినటువంటి మామగారు, వీళ్ళ వీళ్ళలో ఎవరికైనా సరే ఒకళ్ళకి అనారోగ్య సమస్యలు ఏర్పడటం, వీళ్ళ రీత్యా మాట పట్టింపులు రావటం, వీళ్ళ నుండి కొన్ని ఇబ్బందులు తలెత్తటం అనేటువంటివి మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక అన్ని బంధాలు ఆర్థిక బంధాలేనా అనేటువంటి అనుమానం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తుంది. సహజంగానే జనాకర్షణ, లౌకికం, లౌకిక వ్యవహారాల్లో నేర్పు ఉండేటువంటి మకర రాశి వాళ్ళకి వచ్చేటువంటి సమస్యల్ని ఎదుర్కొని ఇంటి గుట్టు బయటపడకుండా, అలాగే ఇంట్లో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు బయట బంధువులకి మిత్రులకి తెలియకుండా ఇటువంటివన్నిటి కూడా మేనేజ్ చేసుకుని సక్సెస్ఫుల్గా బయట ప్రపంచంలో విన్ అవటం అనేటువంటిది ఈ మాసంలో జరిగి తీరుతుంది. సోదర వర్గం నుంచి కొద్దిపాటి విభేదాలు తలెత్తుతాయి. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. పోటీ పరీక్షల్లో మంచి సక్సెస్ని సాధిస్తారు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో, ఆఫీసుల్లో, వ్యాపార సంస్థల్లో ఎవరైతే ఉద్యోగాలు చేస్తుంటారో వాళ్ళకి ఈ మాసం చాలా శ్రమ ఏర్పడుతుంది. కానీ మంచి పేరు కూడా ఏర్పడుతుంది. అంటే ఎంతో కష్టపడతారు, మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే కొద్దిగా జనాగ్రహం తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తోంది. ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడైనా, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడైనా జనాగ్రహానికి గురి కాకుండా, జనాకర్షణకి దూరం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ మాసంలో రాజకీయ నాయకులకు గోచరిస్తుంది. సినిమా, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళ మధ్య అంతర్గత విభేదాలు కాస్త ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వివాదాలన్నీ కూడా ఎక్కువగా ముదరక ముందే పరిష్కరించుకోవటం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. పైకి సున్నితంగా స్మూత్గా మాట్లాడేటువంటి, ప్రవర్తించేటువంటి మకర రాశి వాళ్ళు లోపల చాలా పట్టుదలతో ప్రతి పనిని చేయటం జరుగుతుంది. ఆ పట్టుదలలు అలాగే ఆ దృఢ సంకల్పం ఏదైతే ఉంటుందో చేసేటువంటి కార్యకలాపాల్లో ఉంచుకోవటం మంచిది. కానీ భేదాభిప్రాయాలు ఏర్పడినప్పుడు అనవసరమైనటువంటి పంతాలు పట్టింపుల జోలికి పోకుండా ఒక మెట్టు దిగేటట్లయితే ఆర్థికంగా లాభపడతారు. ఎటువంటి పరిస్థితుల్లో ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇది ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా కూడా వర్తించేటువంటి అంశంగా మకర రాశి వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్కి చాలా అద్భుతంగా ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు చాలా బాగున్నాయి. కలిసొచ్చే మాసంగా చెప్పవచ్చు. డాక్టర్స్కి మరి ముఖ్యంగా పేరు, డబ్బు రెండు వచ్చేటువంటి పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా ఏది పట్టుకున్నా బంగారంలాగా ఉండేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. వైద్య సిబ్బంది కానీ, కోర్టు సిబ్బంది కానీ, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది కానీ వీళ్ళందరికీ కొంత టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. అయినప్పటికీ కూడా చక్కటి గృహ సౌఖ్యం, అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎదుగుదల ఈ మాసం స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, బిల్డర్స్, కాంట్రాక్టర్స్ మంచి మంచి ప్రాజెక్ట్స్ అయితే వస్తాయి. కానీ వాటి నుంచి వచ్చేటువంటి ఆర్థిక పరమైన అంశాలు, అంటే వాటి నుంచి వచ్చేటువంటి ఆర్థిక పరమైనటువంటి లాభాలు రావటం కోసం కొంతకాలం ఎదురు చూడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి మకర రాశి వాళ్ళకి చాలా బాగుంది. రాహు బలం వల్ల వాళ్ళు ఏ రకమైన కమిషన్ వ్యాపారం చేసినా, అంటే భూమి వ్యాపారం దగ్గర నుంచి, అపరాల దగ్గర నుంచి, అలాగే మెడికల్స్ అంటే మందుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా కమిషన్ బిజినెస్లో చేసేటువంటి వ్యాపారాలన్నీ కూడా మకర రాశి వాళ్ళకి ఈ మాసం బాగా కలిసి వస్తాయి. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్ వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి ఇంకా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కలిసి వచ్చే రీతిగా గోచరిస్తుంది. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వ్యాపారస్తులకు మాత్రం ఆర్థికపరమైన అంశాలు చాలా బాగున్నాయని చెప్పి చెప్పవచ్చు.
జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోండి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా విభేదాలు, విరోధాలు, మాట పట్టింపులు రాకుండా చూసుకోండి. ఇది ముఖ్యంగా ఈ మాసంలో మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళకి మరికొంతకాలం పాటు ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి. మంచి మంచి అవకాశాల కోసం, వ్యాపార అభివృద్ధి కోసం కొంతకాలం ఎదురు చూడవలసిన పరిస్థితులు గోచరిస్తుంది. అలాగే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. శుక్రగ్రహ అనుగ్రహం వల్ల వీళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే వివాహం కాని వారికి ఈ మాసం వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. మంచి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలిగే పరిస్థితి ఉంది. ఇక సంతాన పురోగతి విషయంలో సంతానంలో ఒకరు మంచి పేరు ప్రతిష్టలు, ఒక గొప్ప అచీవ్మెంట్ని సాధించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మకర రాశి వాళ్ళకి ఈ మాసం నేను చెప్పిన ఆ రెండు మూడు రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మినహా మిగతా అందరికీ బాగుందని చెప్పవచ్చు. శారీరక ఆరోగ్యం విషయంలో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. వాత సంబంధమైనటువంటి వ్యాధులు, ఈఎన్టీ సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి కొద్దిగా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం కోసం ఈ మాసం తప్పకుండా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. మకర రాశికి ఏలినాటి శని జరుగుతుంది కనుక శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఈ మాసంలో ఉన్న ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన, సింధూర లేపనం చేయించండి. ఇలా చేసేటట్లయితే ఈ శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శనీశ్వరుడు తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆ శని యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం ఈ పరిహారాన్ని చేసేటట్లయితే ప్రతి పనిలోనూ విజయవంతంగా, సక్సెస్ఫుల్గా దూసుకువెళ్ళిపోతారు. ఈ మాసం దూర ప్రయాణాలు చేస్తారు. చేసేటువంటి ప్రయాణాలు లాభసాటిగా ముగిసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే తలచినటువంటి పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా పూర్తి కావడం కోసం కుజగ్రహ పరిహారాలు పాటించండి. కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవార నియమాలు పాటించండి. దానివల్ల మంచి గృహ సౌఖ్యం ఏర్పడుతుంది, మాతృ సౌఖ్యం ఏర్పడుతుంది.
ఈ మాసంలో కుజుడంతా కూడా స్వక్షేత్రంలో చతుర్థ స్థానంలో సంచరించడం వల్ల తల్లిగారికి కానీ తల్లి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. రక్త సంబంధమైనటువంటి వ్యాధులు గోచరిస్తున్నాయి. కనుక మంగళవార నియమాలు పాటించేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. వాహనాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. విహార ప్రదేశాల్లో, విందు వినోద కాలక్షేపాల విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది మకర రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన పరిహారాలన్నీ పాటించండి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కుజగ్రహ అనుగ్రహం తక్కువ ఉంటుందో వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ మాసంలో మంగళవార నియమాలు పాటించాలి. లేని పక్షంలో కాస్త తలనొప్పి, జాయింట్ పెయిన్స్, దెబ్బలు తగలటం, రక్తదర్శనం ఇటువంటివి కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా బాగున్నప్పటికీ కూడా కొంచెం విరక్తిగా, కొంచెం ఆధ్యాత్మిక ధోరణిగా వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే అన్ని బంధాలు ఆర్థిక బంధాలే అనేటువంటి ఒక బాధ ఒక ఎత్తు, అలాగే మనం చేసేటువంటి మన స్నేహాల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితులు తలెత్తటం ఒక ఎత్తు. ఇటువంటి పరిస్థితుల రీత్యా కాస్త వైరాగ్య భావనలు ఏర్పడతాయి. దీనివల్ల దైవ గోబ్రాహ్మణ భక్తి పెరుగుతుంది, పుణ్యక్షేత్ర సందర్శన జరుగుతుంది. వాటి వల్ల గ్రహ బాధలు కొంతగా తొలగిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మకర రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.